ప్రశ్నించాల్సింది ఎవరిని? ఏ కార్పొరేట్ హాస్పిటల్కి పోయినా కూడా అందరూ బిల్స్ గురించి కంప్లైంట్ చేస్తారు, కానీ సర్వీసెస్ గురించి ఎవరు కంప్లైంట్ చేయరండి. అక్కడ డాక్టర్ సర్వీసెస్ కావచ్చు లేదా వేరే స్టాఫ్ సర్వీసెస్ కావచ్చు, అన్ని బాగుంటాయి. బిల్కి వచ్చేసరికి మాత్రం మీరు అందరూ కొంచెం అన్హ్యాపీగా ఉంటారు. మీరు ప్రశ్నించాల్సింది ఎవరినంటే, ఒక ప్రభుత్వ ఆసుపత్రిలో కార్పొరేట్ తరహాలో ఫెసిలిటీస్ ఎందుకు ఉండట్లేదని ప్రశ్నించాల్సింది ఎవరిని? మీ లోకల్ గవర్నెన్స్ని. సపోజ్ మీ ఎమ్మెల్యేని కావచ్చు, మీ హెల్త్ మినిస్టర్ని కావచ్చు, సీఎంనైనా కావచ్చు. ఎవరైనా ప్రశ్నిస్తారా? లేదు. ఊరికే ఒక వీడియో పెట్టగానే ఏదో హాస్పిటల్ అంతా నాదైనట్టు కింద ఓ కార్పొరేట్ బిల్స్, కార్పొరేట్ బిల్స్. నేను అనేది ఏంటంటే ప్రశ్నించండి, తప్పులేదు. కార్పొరేట్ హాస్పిటల్ అంటే ఏందో ఒకటి చూడండి, ప్రాఫిట్ మేకింగ్ ఆర్గనైజేషన్ అది. దాన్ని పట్టుకొని మీరు తక్కువ బిల్స్ వేయాలంటే ఎందుకు వేస్తారు బై? వాళ్ళకి అప్రోప్రియేట్గా ఏ బిల్లింగ్ అనుకుంటారో అది మాత్రమే వేస్తారు. వాళ్ళని పట్టుకొని తక్కువ వేయడం అనే కన్నా కూడా మీరు ప్రశ్నించాల్సింది గవర్నమెంట్ని. మీలో అసలు ఎంతమంది గవర్నమెంట్ హాస్పిటల్కి పోయారు నాకు అర్థం కాదు. గవర్నమెంట్ హాస్పిటల్కి పోయిన వాళ్ళందరూ మన హాస్పిటల్ అని అనుకొని అక్కడికి ఫండ్స్ వచ్చేలా చేసి అక్కడ ఫెసిలిటీస్ని ఇంప్రూవ్ చేయాలి. కానీ మీరు వచ్చి కార్పొరేట్ హాస్పిటల్ బిల్స్ వేస్తున్నారంటే దీనికన్నా మీనింగ్లెస్ నాకు ఇంకోటి అనిపించదు. ఇంకోటి ఏంటంటే కొంతమంది ఫార్మా కంపెనీస్, అరే నీ ఏమన్నా అక్కడ ఫార్మా కంపెనీస్ సంబంధం లేదు, నాకు ఆ ఫార్మా కంపెనీ లేదు. ఒకవేళ ఫార్మా కంపెనీ ఉన్నా కూడా ఫార్మా కంపెనీస్ కూడా ప్రాఫిటబుల్ కంపెనీస్. దాన్ని పట్టుకొని మీరు నేను పెట్టే వీడియోస్లో కింద కమెంట్స్ పెడితే మీకు ఏమొస్తుందో నాకైతే అర్థం కావట్లేదు. సో నేను ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, కార్పొరేట్ బిల్స్ని ప్రశ్నించే ప్రతి ఒక్కరూ మీ దగ్గరికి వచ్చే మీ ఎమ్మెల్యేని ప్రశ్నిస్తే మన అందరి సిచ్యువేషన్ యాక్చువల్లీ ఇంకా కొంచెం బెటర్గా ఉండేదేమో ఆలోచించండి.